కొలి kolikapudi srinivas చెప్తున్నారు. తిరువూరు నియోజకవర్గంలో ఎంత దిగ్భ్రాంతి కలిగించే అంశం అంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేనే స్వయంగా చెప్తున్నారు. తిరువూరు నియోజకవర్గంలో Kesineni chinni మనుషులు పది మంది పాత నేరస్తుల్ని చేరదీసి వాళ్ళతో గంజాయి వ్యాపారం చేస్తూ ఉన్నారు. పాత నేరస్తుల ఇళ్లకు వెళ్లి వీళ్ళు స్వయంగా మీరు భద్రాచలం ప్రాంతం నుంచి గంజాయి తెచ్చి ఇక్కడ వ్యాపారం చేయాలి అంటూ ఒత్తిడి తెచ్చారు. కొందరు ఒప్పుకోకపోవడంతో వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టారు. ఆ సమయంలో తాను స్టేషన్ కి వెళ్లి మరి వాళ్ళ తరఫున పోరాడాను. ఎవరెవరు ఒత్తిడి చేస్తున్నారు, ఎవరెవరు గంజాయి వ్యాపారం చేయాల్సిందిగా ఒత్తిడి చేస్తున్నారు అన్న విషయాన్ని కూడా నేను ఆ రోజు చెప్పాను. అప్పటి నుంచి Kesineni chinni మరింతగా నన్ను టార్గెట్ చేశారు అని చెప్తున్నారు. Kesineni chinni ప్రధాన ఆదాయ వనరు పేకాట ఆడడం మాత్రమే. ఢిల్లీ, హైదరాబాద్ లో ఆయన పేకాట శిబిరాలు నిర్వహిస్తూ ఉంటారు. తిరువూరులో కూడా అదే పని చేయాలనుకున్నారు, నేను అడ్డుపడ్డాను అని kolikapudi srinivas చెప్తున్నారు. చిన్ని తరఫున ఈ ఇసుక రేషన్ మాఫియాను పర్యవేక్షించే వ్యక్తి రామచంద్రరావు, అతడిచ్చిన డబ్బులతోనే తిరువూరులో వైసీపీ కౌన్సిలర్లను కొనుగోలు చేశాం అని కూడా kolikapudi srinivas చెప్తున్నారు. మీరు నిజంగా వైసీపీ కౌన్సిలర్లను కొన్నారా అంటే అవును కొన్నాము అని కూడా డిబేట్ లో kolikapudi srinivas చెప్తున్నారు. అంటే మాఫియాలు ఇచ్చే డబ్బులతో వైసీపీ కౌన్సిలర్లను కొనుగోలు చేసి తిరువూరు మున్సిపాలిటీని కైవసం చేసుకోవడానికి ప్రయత్నించారని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేని చెప్తున్నారు. ఇది ప్రజాస్వామ్యం, ఇది రాజకీయాల్లో విలువలు.